ఆశయానికి అవధులు లేవు, ఆశయానికి అవధులు లేవు, జీవితానికి హద్దులు లేవు. ఆత్మవిశ్వాసముతో ప్రయత్నిస్తే అసాధ్యమంటూ లేనే లేదు అని మీ ముందుకొచ్చిన ఈ మిత్రుడు మీ మిత్రుడు రాజేష్. అందరికీ స్వాగతం, సుస్వాగతం. networkmarketing కంపెనీలకి అతీతంగా networkmarketing కంపెనీలకి అతీతంగా మనం ఇస్తున్నటువంటి the magic power of network marketing, the magic power of network marketing అనే ఈ ట్రైనింగ్ గురించి కొంతమంది ఫోన్ చేసి అడిగారు, సార్ ఇందులో మాకు ఏం దొరుకుతున్నాయి, మరి నెట్వర్క్ మార్కెటింగ్లో ఉన్న అన్ని కంపెనీలను మీరు స్వాగతిస్తున్నారు కాబట్టి మాకు ఎలా ఉపయోగపడుతుందో తెలియచేయండి అని. దాని గురించి ఇప్పుడు ఫుల్ క్లారిటీ ఇస్తున్నాను. జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి మీ టీంలో దీన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి మిత్రులారా. The magic power of network marketing అనే ఈ యొక్క ట్రైనింగ్లో ఫస్ట్ మనకు దొరుకుతుంది the career awareness meet. అంటే జీవితంలో మనకు కావలసిందేమిటి, మనం చేస్తున్నదేమిటి, మరి కావలసింది దొరకాలంటే మనం ఏం చెయ్యాలి, ఎలా ఉపయోగించుకోవాలి, జీవితం గురించి మనకు ఒక అవగాహన వస్తుంది. ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితులలో మనం మిడిల్ క్లాసులో బ్రతకాలంటే, సామాన్యునిగా మనం జీవించాలంటే మినిమం మనం ఎంత సంపాదన చెయ్యాలి అనే ఒక క్లారిటీ దొరుకుతుంది. తద్వారా మనం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. రెండవ benefit, six magic powers in network marketing business. Network మార్కెటింగ్లో ఉన్నటువంటి ఆరు మ్యాజిక్ పవర్స్ మనకు తెలియటం ద్వారా నెట్వర్క్ మార్కెటింగ్ని మరింత పర్ఫెక్ట్గా పార్ట్ టైమ్గా ఉపయోగించుకునే అవకాశం పెరుగుతుంది. మూడవ బెనిఫిట్, మన జీవితానికి మన యొక్క ఆరు పవర్స్కి ఉన్న సంధానము, అనుసంధానం ఏమిటి, అది ఏ విధంగా మన జీవితం పైన ప్రభావితం చూపుతుందో మనకు పర్ఫెక్ట్ క్లారిటీ దొరుకుతుంది. నాలుగవ బెనిఫిట్, నెట్వర్క్ మార్కెటింగ్లో చెయ్యకూడని మూడు పనులు ఉన్నాయి. ఆ పనులు తెలుస్తాయి. దాని ద్వారా మనము ఇంకా ఓడిపోకుండా త్వరగా ఎదిగే అవకాశం ఉంటుంది. నాలుగు ఐదవ benefit, last but not least, నాలుగు సందేహాలు. networkmarketing అనగానే చాలా మందికి సందేహాలు వస్తుంటాయి. అందులో ప్రధానమైన నాలుగు సందేహాలకి నివృత్తి దొరుకుతుంది, క్లారిటీ దొరుకుతుంది, అవేర్నెస్ వస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మన టీంలో పనిచేస్తున్న వాళ్ళు, మన టీంలో పని చేయాలనుకుంటున్న వారు, networkmarketing స్టార్ట్ అవ్వాలనుకుంటున్న వారు, అన్ని రకాల వారికి ఒక ఫుల్ అవగాహన, విజన్ క్లియర్ అవుతుంది. కాబట్టి ఈ యొక్క విషయాలని మన టీంలో ఎంత వీలైతే అంత ఎక్కువ మందికి ఇప్పించటం ద్వారా వాళ్ళు మోసపోకుండా, పడిపోకుండా, నష్టపోకుండా, ఇతరులకి ఇబ్బంది పెట్టకుండా, కన్ఫ్యూజ్ లేకుండా, క్లారిటీగా, పార్ట్ టైమ్గా, పర్ఫెక్ట్గా నెట్వర్క్ మార్కెటింగ్ని వాడుకొని ఈ ఆర్థిక మాంద్యం నుండి బయటపడటానికి ఈ యొక్క అవకాశాన్ని మరింత ఎక్కువగా యూజ్ చేసుకోగలుగుతారు మిత్రులారా. అలా మీ టీంలో ఏ ఒక్క వ్యక్తి అయినా సరే ఈ యొక్క ఈ ఫ్రీ ట్రైనింగ్ని, అందరికీ ఉపయోగపడే ట్రైనింగ్ని, ప్రతి ఒక్కరు బాగుపడాలని ఇస్తున్నటువంటి ఈ ఉచిత ట్రైనింగ్ని మీరు పొంది మీలో ఏ ఒక్కరైనా సరే మేము నెట్వర్క్ మార్కెటింగ్లో ఎదుగుతున్నాం సార్ అని చెప్తే చాలు, అదే మాకు పదివేలని తెలియచేస్తూ అందరినీ ఆహ్వానిస్తున్నాం. మరి ఈ ఫ్రీ ట్రైనింగ్కి అటెండ్ అవ్వటం కోసం, న్యూస్ కోసం, స్పెషల్ ట్రైనింగ్ కోసం, అప్డేట్స్ కోసం మీరు చేయాల్సిందల్లా మన డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్లో కానీ టెలిగ్రామ్లో కానీ అసోసియేట్ అయి ఈ విషయాలని తెలుసుకొని వాడుకొని ఉన్న లెవెల్ నుండి ఉన్నత లెవెల్కు వెళ్ళటానికి ఉపయోగించుకుంటారని అందరికీ తెలియచేస్తూ అందరికీ ధన్యవాదాలు.
ఆగండి ఆగండి, ఇప్పుడే క్లోజ్ చేయొద్దు. FreeTrainings కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో ఉన్న టెలిగ్రామ్ లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్ లో ఉన్న టెలిగ్రామ్ లో జాయిన్ అవ్వండి.